హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోతున్న మంచి మాట ఏంటి అని అంటే, విజేతలు అంటే విజయం సాధిస్తారు కదా, వాళ్ళు మీకన్నా మేధావులేమి కారు. విజేతలు ఎవరు మేధావులు ఏమీ కారండి, వాళ్ళు సగటు మనుషులే. మరి వాళ్ళు ఎలా విజేతలు అయ్యారు అని ఈరోజు అవుతా అంటే విజేతలు అన్నవాళ్ళు ఎలా అవుతారు? సాధారణ మనుషులే విజేతలుగా అవ్వాలి అంటే ఏం పాటించాలి, ఎలా ఉంటే విజేతలు అవుతాం అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందు ఒకటి మీరు తెలుసుకోవాలండి, విజయవంతమైన జీవితం గడుపుతున్న వారంతా వారు మీకన్నా ప్రతిభావంతులు కాదు, మేధావులు కాదు, అద్భుత నైపుణ్యాలు ఉన్నవారు కాదు, అహర్నిశలు శ్రమించేవారు కాదు. మీకన్నా అంటే ఇవన్నీ చేస్తారు అని నాకన్నా వాళ్ళకి అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అహర్నిశలు శ్రమిస్తారు, ఇలా మీరు అనుకోకండి. నేను ఎలాగైనా తక్కువే కొంచెం ఉంటాను, నా దగ్గర తగినంత నైపుణ్యం లేదు అని మీరు ఈ విధంగా ఆలోచన అన్నది చేయకండి. వారు చేసిందల్లా ఏంటి అని అంటే మీకన్నా ఎక్కువ సార్లు ప్రయత్నించడం. అంటే ఇప్పుడు ఒక ఈ రోజు ఏదైనా ఒక చిన్న పని చేసాం, అందులో విఫలం వస్తే వదిలేయకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం చేశారు, అందుకే వాళ్ళు విజేతలుగా అయ్యారు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు మొదటే దానిలోంచి మనకి విషయ విజయం అన్నది, ఆ పని సక్సెస్ అన్నది రాదండి. ప్రయత్నిస్తూనే ఉండాలి, ప్రయత్నం అన్నది ఆపకూడదన్నమాట. అందుకని అందుకని వాళ్ళేదో పెద్ద పెద్ద మీకన్నా పెద్ద మేధావులు ఆహర్నిశలు శ్రమిస్తారు ఈ విధంగా ఆలోచించకండి. విజయవంతంగా అవడానికి కారణం ఏంటి అని అంటే, ముఖ్య విషయం ఏంటి అని అంటే ప్రయత్నం చేయడమే, పట్టు వదలకుండా ప్రయత్నం అలా చేయడం వల్ల విఫలంలో కూడా వాళ్ళు మీరు చూడని వైఫల్యాలను వాళ్ళు ఎదుర్కొని అనుభవం గడించడం, వారు ఏ లక్ష్యం అనుకుంటున్నారో ఆ లక్ష్యం చేరే వరకు వాళ్ళు విశ్రమించకుండా మొండి పట్టుదలతో ముందుకెళ్ళడం, అంటే వాళ్ళ లక్ష్యం చేరుకోవడానికి ఇంకా విశ్రమించకుండా మొండి పట్టుదలతో ముందుకెళ్ళడం, ఇవే విజేతలను చేస్తాయి. వారిని కానీ మీరు అనుసరిస్తే మీరు విజేతలు కాగలరు. ఇది నిజం. ఒకసారి మనం ప్రయత్నంలో విఫలమయ్యామని వదిలేయకండి. ఆ ప్రయత్నంలో విఫలం అవడమే మనకు ఒక మంచి అనుభవాన్ని ఇస్తుంది, ఇంకొంచెం ముందుకెళ్ళేలాగా చేస్తుందన్నమాట. అందుకు విజేతలు ఎవ్వరు మేధావులైతే కాదండి.
ప్రయత్నిస్తారు. మీరు పదిసార్లు ప్రయత్నించి వదిలేస్తే వాళ్ళు పదకొండోసారి కూడా ఒక ప్రయత్నం చేద్దామని చేస్తారు, విజేతలు అవుతారు. మీ ప్రయత్నం అయితే ఎప్పుడు ఆపకండి. ప్రయత్నమే విజయ విజయం చేరుకోవడానికి ముఖ్యం అన్నమాట. ప్రయత్నమే చేయకపోతే ఏది జరగదండి. ఇది తెలుసుకోండి, ఇది గుర్తించండి, మీరు ఇది నమ్మండి. ఇది ఇవాళ మనం తెలుసుకోవాల్సిన మంచి మాట. ఈ ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.